Janasena party మూడో విడత క్రియాశీలక సభ్యత్వాల నమోదుపై రాజోల్లో మండల అధ్యక్షులు సూరిశెట్టి శ్రీను ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయి సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన ముఖ్య నాయకులు, మండల అధ్యక్షులు, గ్రామ శాఖ అధ్యక్షులు పాల్గొన్నారు. మూడో విడత క్రియాశీలక సభ్యత్వాల నమోదులో రాష్ట్రంలోనే మొదటి స్థానంలో రాజోలు నియోజకవర్గాన్ని నిలబెడతామని, 20,000 సభ్యత్వాల టార్గెట్తో పనిచేస్తామని జనసేన నాయకులు తెలిపారు. సభ్యత్వాలు నమోదు ద్వారా పవన్ కళ్యాణ్ ఆశయ సిద్ధాంతాలను ప్రజలకు చేరవేస్తామన్నారు.
సైలెంట్గా ఉండండి అందరూ ఒకసారి.
రాజోలు మండల పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి మరి అతిథులుగా.
నమస్కారం అండి. నా పేరు సూరిశెట్టి శ్రీనివాసరావు, రాజోలు మండల జనసేన పార్టీ మండల అధ్యక్షుని మాట్లాడుతున్నాను. ఈరోజు మా జనసేన పార్టీ మూడవ విడత సభ్యత్వం కోసం మీటింగు కండక్ట్ చేయడం జరిగింది. రాజోలు మా ఇంటి దగ్గర మా రాజోలు నియోజకవర్గం నుంచి నాయకులందరూ వచ్చి మేము సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు టైంలో 18 రోజుల టైంలో సభ్యత్వ నమోదుకి మా జనసేన పార్టీ పిలుపు ఇవ్వడం జరిగింది. దాని గురించి చర్చించుకున్నాం. ఈరోజు గతంలో రెండో విడత సభ్యత్వాలు ఇంచుమించు రాజోలు నియోజకవర్గంలో 8,000 వరకు చేయడం జరిగింది. ఈ మూడో విడత సభ్యత్వం ఖచ్చితంగా దానికి రెట్టింపు అంటే 16,000 కానీ 20,000 టార్గెట్ పెట్టుకుని అందరూ వాలంటీర్స్ అందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. గతంలో చేసిన సభ్యత్వం టైము తక్కువ టైంలోనే 8,000 చేసాం. కానీ చాలామంది జనసేన పార్టీ మీద అభిమానం పెరిగిందనటానికి ఒక ఉదాహరణ ఈరోజు మేమందరం మీ జనసేన పార్టీలో సభ్యత్వం తీసుకుంటామని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల నుంచే కాకుండా అదర ఓసీ వర్గాల నుంచి కూడా అన్ని కులాల నుంచి కూడా చాలా పార్టీ వైపు చూస్తున్నారు. దానికి ఉదాహరణ మేము సభ్యత్వం తీసుకుంటామని ముందుకు రావడమే. మా గ్రామాల్లో గ్రామశాఖ ప్రెసిడెంట్ దగ్గర అందరి దగ్గరికి వచ్చి మీరు ఎప్పుడు సభ్యత్వం చేస్తారు, వెంటనే మాకు తెలియపరిస్తే మేము తీసుకుంటామని చెప్పి మీ పార్టీకి మేము క్రియాశీలకంగా పనిచేస్తామని వాళ్ళు తెలియపరచడం జరిగింది. చాలా సంతోషిస్తున్నాం. ఈ 18 రోజులు చాలా దిగ్విజయంగా అహర్నిశ కృషి చేసి క్రియాశీలక సభ్యత్వాలు ఖచ్చితంగా 20,000 వరకు చేద్దామని ఒక టార్గెట్ పెట్టుకుని ముందుకు వెళ్ళటం ఒక నిర్ణయం తీర్మానం కూడా చేయడం జరిగింది మా నాయకులందరితో. అలాగే కష్టపడి అందరం కూడా వాలంటీర్స్ని కూడా ఈవేళ నిర్ణయించడం జరిగింది. ప్రతి గ్రామాన్ని ఖచ్చితంగా ఆ టార్గెట్ రీచ్ అవుతామని దృఢ సంకల్పంతో మేమున్నాం. ఖచ్చితంగా చేసి పవన్ కళ్యాణ్ గారికి రాష్ట్రంలోనే రాజోలు నియోజకవర్గం ఫస్ట్ ప్లేస్లో నిలుపుతామని.